గుట్ట, కురుమూర్తి జాతర గుట్ట. ఇది గుండెం, కురుమూర్తి జాతర గుండెం. గుండంలో స్నానాలు చేసుకొని దేవుడి కాడికి వెళ్ళాలి. సో మేము నేనైతే గుండంలో మూడు మునుగులు మునిగి బయటికి వచ్చేసాను. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. ఇది మెయిన్ గుడి అంటే గోపురం. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఫుల్ జనాలు ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. మొదటి మెట్టు కాడ పూజలు కూడా చేస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ పూజ చేసి వాళ్ళకున్న కోరికలు మొక్కుకొని దేవుడి దగ్గరికి వెళ్తారు. గుట్ట పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్, మస్తు దూరం ఉంటుంది. మా కోడలు చూడండి ఎట్లా మొక్కుకుంటూ వస్తుందో, మెట్టు మెట్టుకు మొక్కుతుంది. ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది. ఇవి స్వామివారి పాదాలు చెప్పులు. ఇక్కడ దర్శనం చేసుకొని ఆయన దగ్గరికి వెళ్ళాలి. స్వామివారు చెప్పుల దగ్గర దర్శనం చేసుకుని అక్కడికి వెళ్ళాలి. స్వామివారి పాదాలను చూడండి ఫ్రెండ్స్ క్లియర్గా. కురుమూర్తి స్వామివారి పాదాలు. ఆయన నైట్ అంతా తిరిగి తిరిగి ఇక్కడ వచ్చి వదులుతాడంట. ఇక్కడ కానుకలు కూడా చేస్తారు.
ఆ స్వామివారి పాదాలతోటి ఈపు మీద కొడతారు, కొడితే మంచిదంట. ఇక్కడ టెంకాయలు కొట్టే వాళ్ళు కొడుతున్నారు. ఇక్కడ వాష్రూమ్స్ ఇట్లా ఉంటాయి. ఇక్కడ మేమైతే కొబ్బరికాయ కొట్టినాం, మా వాళ్ళు తీర్థం తాగుతున్నారు కొబ్బరి నీళ్ళు. ఇప్పుడు స్వామివారి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఎంత జనాలు ఉన్నారంటే ఇప్పుడు అవన్నీ కొబ్బరికాయలు కొట్టేసిన కొబ్బరికాయలు ఎండబెడుతున్నారు, కుడకలుగా చేస్తారేమో. ఫుల్ అంటే ఫుల్ క్రౌడ్ ఉంది. కిరీటం చూడండి, ఇది స్వామివారి గుడి, కురుమ స్వామివారి గుడి. అక్కడ వీడియో పర్మిషన్ లేదు కాబట్టి తీయలేదు. ఇప్పుడు కురువమ్మ కాడికి వెళ్తున్నాము. గుడి బయటకు వస్తే ఈ పోరగాడు గుర్రం బొమ్మలు ఇట్లా అమ్ముకుంటున్నాడు. ఇక్కడ అక్కడ గుడి మొత్తం దిగి వచ్చిన తర్వాత ఇక్కడ ఇట్లా అమ్ముతారు జాతరలో. మనకు కావాల్సిన వస్తువులు ఏమైనా ఉంటే తీసుకోవచ్చు. మల్లుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు చూడు.
చెప్పు. ఇవి ఇవి సేర్లు అని చెప్పు. కత్ కొడవలి, కొడవలి కాదురా, ఇలా పీటే. సేరు.
మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.